ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. ఈరోజు మనం కలప చెట్లు అయినటువంటి సుబాబులు, వెదురు, నీలగిరి చెట్లుని సేంద్రియ వ్యవసాయంలో తక్కువ ఖర్చుతోటి ఎలా సాగు చేసుకోవచ్చు, అధిక దిగుబడులను ఎలా తీయవచ్చు అనే దాని మీద చర్చిద్దాం. సహజంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ మంది రైతులు, చిన్న సన్నకారు రైతులు కమర్షియల్ క్రాప్స్ మీద, అంటే పత్తి కానీ మిరప తోటలు కానీ వేరే ఇతర పైర్లైనా పండించి ఆర్థికంగా నష్టపోయినప్పుడు ఇక ఈ వ్యవసాయం మనం చేయలేము, ఈ పెట్టుబడులు మనం పెట్టలేము అనే ఉద్దేశంతో ఈ సువాబులు, తర్వాత నీలగిరి చెట్లు ఇలాంటివి సాగు చేసుకొని వ్యవసాయం నుంచి కొంత రిలీఫ్ తీసుకుందాం అనే ఉద్దేశంతో వీటి మీద సాగులోకి దిగుతున్నారు. కొంతమంది పెద్ద పెద్ద రైతులు ఎక్కువ వ్యవసాయ భూమి ఉండి కమర్షియల్ క్రాప్స్ పండించడానికి టైం లేక, లేకపోతే సాధ్యం కాదు అన్నప్పుడు మంచి భూమిని కమర్షియల్ క్రాప్స్కి ఉపయోగిస్తూ కొంచెం తేలికపాటి భూముల్ని, బలం తక్కువ భూముల్ని ఈ సువాబులు ఇలాంటివి వేసి కలప చెట్లను పెంచి 2-3 సంవత్సరాలకు ఒకసారి కటింగ్ చేసుకొని వచ్చిన దాంతో తృప్తి పడటం జరుగుతుంది. అయితే ఇప్పుడు కొంతమంది చిన్న సన్నకారు రైతులు కూడా లీజ్ బేస్ మీద సువాబులు, తర్వాత ఈ నీలగిరి చెట్లు పెంచడానికి అవకాశాలు ఏమైనా ఉన్నాయా సేంద్రియ వ్యవసాయంలో? మాకు తెలిసిన వాళ్ళు ఒక 5 ఎకరాలు 10 ఎకరాల పొలము 4-5 సంవత్సరాలు లీజుకి ఇస్తామంటున్నారు. ఇలాంటివి ఏమన్నా చేసి ఆర్థికంగా లాభాలు పొందే అవకాశం ఉందా అని చెప్పేసి చాలా మంది రైతులు మనల్ని అడగటం జరుగుతుంది. ఎప్పుడైతే వ్యవసాయం ఖర్చు, వాణిజ్య పంటల్లో నష్టాలు అనుభవించి కుటుంబ పోషణ భారమైనప్పుడు చిన్న సన్నకారు రైతులు ఈ కలప మొక్కల మీదకి మరలటం జరుగుతుంది. అలానే పెద్ద రైతులు కూడా సాగు చేయటానికి కష్టమవుతుంది, ఎక్కువ విస్తీర్ణంలో పెట్టుబడి పెరిగిపోతుంది అన్నప్పుడు కొంత తక్కువ బలం గల భూముల్ని ఈ కలప చెట్లకి వినియోగించడం జరుగుతుంది. సహజంగా ఇప్పుడు ఈ దీని సాగులోకి వచ్చేసరికి రెండు తెలుగు రాష్ట్రాల్లో రైతులు చేస్తుంది ఏంటంటే తొలకరి వానలు జూలై ఆగస్టు నెలల్లో భూమిని చదును చేసుకొని మొక్కలు ఇప్పుడు ఈ నీలగిరి కానీ తర్వాత వెదురు కానీ మొక్కలు తీసుకొచ్చి పెట్టుకుంటున్నారు. సువాబులు మాత్రమే విత్తనాన్ని నాటుకుంటున్నారు. అలాంటప్పుడు ఇప్పుడున్న కెమికల్ వ్యవసాయంలో ఏంటంటే దుక్కి చేసుకొని పాదులు చేసుకొని మొక్కలు పెట్టేవాళ్ళు పాదులు చేసుకొని కొంచెం యూరియా డిఏపి పాదులు వేసేసి ప్లాంటేషన్ పెట్టుకొని, ఇక డ్రిప్ ఇరిగేషన్ అయితే డ్రిప్ ఇరిగేషను, లేకపోతే పారిచ్చేటట్టు అయితే పారిచ్చేటట్టు. ఫస్ట్ 4 నెలలు అయితే వర్షాధారంగానే వీటిని పెంచుతున్నారు. తర్వాత డ్రిప్ ఇరిగేషన్ కానీ ఫ్లడ్ ఇరిగేషన్ కానీ పెంచి ఒక 3 సంవత్సరాలకి కటింగ్కి వెళ్తున్నారు. అయితే దీంట్లో ఈ వ్యవసాయం కమర్షియల్ వ్యవసాయం చేయలేని వాళ్ళే దీని మీదకి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కాబట్టి మొక్కలు పెట్టిన తర్వాత 3 months 4 months అయిన తర్వాత చావు పాదులు, కొన్ని మొక్కలు చనిపోవటము, తర్వాత చెదలు ఎఫెక్ట్ కావటము, వేరు కుళ్ళు ఇలాంటి తెగుళ్ళు వచ్చి కొన్ని మొక్కలు చనిపోతున్నాయి. వీటిల్లో ఏంటంటే ఒకసారి ఫస్ట్ ప్లాంటేషన్ చేసిన తర్వాత ఒక 6 నెలలు 7 నెలలు అయిన తర్వాత పడిపాదులుగా మళ్ళా మొక్కలు పెట్టినప్పుడు ఎదుగుదల అనేది కుదరదు. అంటే మనం ఫస్ట్ ప్లాంటేషన్ చేసేటప్పుడే ఫస్ట్ 2 months 3 months లోపలే నువ్వు ఎన్ని మొక్కలు అయితే వేయాలనుకుంటున్నావో అన్ని మొక్కల్ని బతికించుకుంటేనే మనకి దిగుబడి వస్తుంది. అలా కాకుండా ఫస్ట్ వేసిన విడతలో పడిపాదులాగా ట్యాప్ కింద ట్యాప్ కింద వేస్తే నీకు కటింగ్ అనేది ఒకేసారి రాదు. కొన్ని మొక్కలు కటింగ్కి వస్తాయి, కొన్ని మొక్కలు కటింగ్కి రావు. అప్పుడు రైతు అనుకున్నంత దిగుబడి రాకపోవటం వల్ల రేటు గిట్టుబాటు కాదు. అందుకోసమని దీన్ని సేంద్రియ వ్యవసాయంలో ఈజీ మెథడ్స్ తోటి ఎలా పండించాలనేది ఈరోజు వీడియోలో చర్చిద్దాం. ప్రధానంగా ఈ పంటలు పెట్టదలుచుకున్న రైతులు ఎవరైనా కానీ, సుబాబులు కానీ, నీలగిరి కానీ, వెదురు కానీ పెట్టుబడి తక్కువగా పండించే పంటలని వీటి మీద మళ్ళటం జరుగుతుంది. కాబట్టి అలా పెట్టుబడి తక్కువ అనుకున్నప్పుడు ఫస్ట్ భూమిని, మొక్కకి ఏ మొక్క అయినా కానీ భూమిని బలవర్ధకం చేయటం ద్వారా మొక్క ఎదుగుదల సాధ్యం అవుతుంది. అందుకోసమని మీరు జూలై ఆగస్టులో కనుక ఈ ప్లాంటేషన్ పెట్టాలనుకున్నప్పుడు, ఇప్పుడు జూన్ ఫస్ట్ వీక్లో తొలకరి వానలు స్టార్ట్ అవుతున్నాయి. జూన్ ఫస్ట్ వీక్లోనే ఈ ఒక ఎకరానికి 2 ట్రాక్టర్ల పశువుల ఎరువు అవకాశం ఉంటేనే, అవకాశం లేకపోతే ఒక ట్రాక్టర్ అయినా ఎనఫ్. ఒక ట్రాక్టర్ పశువుల ఎరువు ఒక ఎకరం విస్తీర్ణానికి చల్లుకొని దాన్ని చల్లే ముందు తక్కువ విస్తీర్ణం అంటే 2 ఎకరాలు 3 ఎకరాలు పెట్టుకునే రైతులైతే కనుక 2-3 ట్రాక్టర్లు ఒకసారి కుప్పబోసి OWDC కల్చర్ని, ఒరిజినల్ వేస్ట్ డీకంపోజర్ని దఫాదఫాలుగా ఒక 5-6 వేల లీటర్లు కనుక ఆ 2-3 ట్రక్కులకి ఎరువుకి OWDC దఫాదఫాలుగా ఒక 5-6 వేల లీటర్లు పోసి డీకంపోజ్ చేసుకొని భూమి మీద చల్లుకుంటే చాలా మంచి ఫలితాలు ఉంటాయి, తక్కువ ఖర్చులో. అది అయిపోయిన తర్వాత ఒక ఎకరానికి 40 నుంచి 50 కేజీలు పచ్చిరొట్ట విత్తనాలు మీకు ఇంతకుముందు వీడియోస్లో చెప్పడం జరిగింది. ధాన్యపు జాతులు ఒక 10 కేజీలు, ఒక 5-6 రకాలు, 4 నుంచి 5 రకాలు, పప్పు జాతులు ఒక 4 నుంచి 5 రకాలు, నూనె గింజలు ఒక 4 నుంచి 5 రకాలు, పశుగ్రాసాలు ఒక 3 నుంచి 4 రకాలు, 10-10 కేజీల కాడికి 40 నుంచి 50 కేజీలు ఈ పచ్చిరొట్ట విత్తనాలను తీసుకొని దాన్ని తక్కువ ఖర్చులో అనుకుంటే OWDC ద్రావణంలో ఒక పావు గంట 20 నిమిషాలు నానబెట్టి తీసి నీడపట్టున ఆరబెట్టుకొని ప్రధాన పొలంలో చల్లుకొని గుంట కొట్టుకొని మొలిపించుకోవాలి. మొలిపించుకొని ప్రధాన పొలంలో 40 నుంచి 45 రోజులు ఈ పచ్చిరొట్ట పైర్లను పెంచేటప్పుడు ఒక 4000 నుంచి 5000 లీటర్లు OWDC ద్రావణాన్ని ప్రతి 10 రోజులకి వారానికి ఒక 1000 లీటర్ల చొప్పున భూమికి ఇవ్వటం ద్వారా పచ్చిరొట్ట పైర్లు 6 నుంచి 8 ఫీట్లు 10 ఫీట్ల హైట్ పెంచి దాన్ని భూమిలో దున్నిచ్చేసి, దున్నిచ్చేటప్పుడు mycorrhiza, trichoderma viride, pseudomonas, EM solution, NPK, multi consortia, decomposer ఇవి మొత్తం 7 రకాలు ఒక్కొక్క లీటర్లు 7 రకాలు 7 లీటర్లు తీసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్క లీటర్ చొప్పున 7 రకాలు 7 లీటర్లు తీసుకొని 200 లీటర్ల నీళ్ళలో కలిపి ఒక్కసారి పచ్చిరొట్ట పైరును భూమిలో పడగొట్టిన తర్వాత ఇది స్ప్రే చేసి రెండోసారి మళ్ళీ రోటోవేటర్ కొట్టుకోవాలి. అలా కొట్టుకోవటం వల్ల ఆల్రెడీ మనం ఒక 4000 నుంచి 5000 లీటర్లు OWDC ద్రావణాన్ని పచ్చిరొట్ట పైర్లు పెరిగేటప్పుడు నీటితో పాటు ఇవ్వటం ద్వారా 60-70% మంచి బ్యాక్టీరియా అనేది భూమిలో ఎస్టాబ్లిష్ అయింది. తర్వాత మనం ఎప్పుడైతే పచ్చిరొట్ట పైరును భూమిలో కలపాలనుకుంటున్నామో ఒకసారి రోటోవేటర్ తోటి పడగొట్టిన తర్వాత ఈ 7 రకాలని ఒక్కొక్కటి ఒక్కొక్క లీటర్ తీసుకొని 200 లీటర్ నీళ్ళలో కలిపి తైవాన్ స్ప్రేయర్ తోటి ఆ చేను మీద పిచికారీ చేసి రోటోవేటర్ రెండోసారి వేయాలి. ఎలా వేసి 1 వీక్ 10 డేస్ ఒక 5 నుంచి 10 రోజులు ఉన్నట్లయితే ఈ పచ్చిరొట్ట పైర్లు మొత్తం భూమిలో డీకంపోజ్ అవటం జరిగింది. ఈ విధంగా ఇవి స్ప్రే చేసిన తర్వాత ఒక వారం 10 రోజుల తర్వాత OWDC ద్రావణాన్ని ఒక 1000 లీటర్ని నేల మీద పిచికారీ చేయాలి. అలా చేసిన తర్వాత ఒక 10-15 రోజుల్లో మొత్తం కూడా డీకంపోజ్ అయింది. డీకంపోజ్ అయిన తర్వాత epn వర్షం పడ్డ రోజు ఇక ప్లాంటేషన్కి వెళ్ళబోయే ముందు ఇంకొక ఈ వీక్లో ఈ వారం రోజుల్లోనో 10 రోజుల్లోనో మొక్కలను కానీ లేకపోతే విత్తనాలు కానీ ప్లాంటేషన్ చేయాలనుకున్నప్పుడు వర్షం పడ్డ రోజు ఏ రోజైతే వర్షం పడిందో ఆ రోజు epn ఎంటమో ప్యాథోజెనిక్ నెమటోడ్ అనేది ఇది 1 కేజీ 200 లీటర్ నీళ్ళలో కలిపి ఒక 1 అవర్ ఒక గంట నానిన తర్వాత సాయంత్రం పూట ఒట్టి భూమి మీద పిచికారీ చేయాలి. వర్షం పడ్డ రోజు, వర్షం పడిన రోజు ఒట్టి భూమి మీద పిచికారీ చేయాలి. అలా పిచికారీ చేయటం ద్వారా ఈ epn అనేది ఎంటమోపాథోజెనిక్ నెమటోడ్ అనేది భూమి లోపలికి పోయి భూమి లోపల ఉన్న వేరు పురుగును కానీ ఇతర రకాలైన మొక్కని హాని కలిగించే భూమి లోపల నుంచి మొక్క వేళ్లను కొట్టే అన్న ఒక 20-30 రకాల బీటల్స్ని ఇది control చేయడం జరిగింది. ఆ తర్వాత ప్లాంట్ పెట్టిన తర్వాత, మొక్క పెట్టిన తర్వాత కానీ, లేకపోతే మొక్క పెట్టే ముందు కానీ, గుంతల్లో కానీ, లేకపోతే ప్లాంట్ పెట్టిన తర్వాత మొక్క మొదట్లో కానీ Metarhizium anisopliae, Puccinia chlamydosporia, Paecilomyces isaria, Paecilomyces lilacinus ఈ 4 రకాల ఫంగస్లో ఒక్కొక్కటి ఒక్కొక్క లీటర్ తీసుకొని 200 లీటర్లు కానీ లేకపోతే 400 లీటర్లు కానీ కలుపుకొని మొక్క మొదలు ఎక్కడైతే ప్లాంట్ పెట్టామో మొక్క మొదల్లో మన తైవాన్ స్ప్రేయర్కి నాజిల్ తీసేసి మొక్క పాది చుట్టూ తడుపుకుంటూ వెళ్ళాలి. అలా వెళ్ళటం వల్ల ఈ ఫంగస్లు అనేవి వేరు వ్యవస్థ చుట్టుపక్కల్లో వేరు పురుగులను కానీ లేకపోతే నెమటోడ్స్, ఈ వేరు వ్యవస్థని డ్యామేజ్ చేసే నులి పురుగులను కానీ ఈ ఫంగస్లు అరికట్టడం జరిగింది. ఇది అయిపోయిన తర్వాత ఒక 10 రోజులు 15 రోజులకి NWDC ద్రావణాన్ని, న్యూ వేస్ట్ డీకంపోజర్ని మొక్కలకి డ్రిప్ ద్వారా కానీ లేకపోతే ఇదే విధంగా నాజిల్ తీసేసి మొక్క చుట్టూ కానీ ఈ NWDC ద్రావణాన్ని 200 లీటర్ల నుంచి 400 లీటర్లు మొక్క మొదళ్ళు తడిచే విధంగా కాండం చుట్టూ పిచికారీ చేయాలి. ఇలా చేయటం వల్ల మొక్కకి మనం పెట్టిన మొక్కలు ఎన్ని మొక్కలు పెడతామో అన్ని మొక్కలు చావు మొక్కలు పడకుండా ఒకేసారి సర్వైవ్ అయ్యి మంచి ఎదుగుదలని చూపిస్తాయి. ఆ తర్వాత వీటిలో ప్రధానంగా కలపకు సంబంధించిన మొక్కల్లో వచ్చే ప్రధాన సమస్యలు ఏంటంటే వేరుపురుగు కొట్టడం ఒకటి, నెమటోడ్స్ భూమి లోపల ఉన్న వేర్లను నెమటోడ్స్ తినటం వల్ల మొక్కలు చనిపోవటం ఒకటి, వేరు పురుగు కొట్టినా కానీ మొక్కలు చనిపోతాయి, నెమటోడ్స్ వల్ల మొక్కలు చనిపోతాయి. మూడోది ఏంటంటే ఈ వేరుకుళ్ళు తెగులు, ఇవే ప్రధానంగా ఉంటాయి. వేరుకుళ్ళు తెగులు అంటే చెడు బ్యాక్టీరియా వేర్ల దగ్గర ఏర్పడిపోయి వేళ్లను కుళ్ళిపోయేటట్టు చేసి, ఏది ప్రతికూల పరిస్థితులు ఎక్కువ వర్షాలు పడ్డప్పుడు కానీ లేకపోతే ఎక్కువ చలి వాతావరణం ఉన్నప్పుడు కానీ వేరు వ్యవస్థని డ్యామేజ్ చేసి వేరుకుళ్ళు తెగుల ద్వారా మొక్కలు చనిపోయేది ఉంటుంది. అలా చనిపోకుండా ఉండటం, ఇవి మూడే ప్రధానం. ఇంతకు మించి ఈ కలప మొక్కల్లో వచ్చే సమస్యలు పెద్దగా ఉండవు, వీటికి మెయింటెనెన్స్ కూడా ఉండదు. కాబట్టి ఈ వేరుకుళ్ళు తర్వాత నులి పురుగులను చంపడానికి ఈ ప్రొసీజర్ సంవత్సరంలో 2 సార్లు చేస్తే చాలు. స్టార్టింగ్ ఒకసారి, మళ్ళా 6 నెలలకు ఒకసారి ఈ ప్రొసీజర్ చేయాల్సి వస్తుంది. తర్వాత ఈ వేరుకుళ్ళు రాకుండా ట్రైకోడర్మా విరిడి లేకపోతే ట్రైకోడర్మా హార్జానము, తర్వాత సూడోమోనాసు, EM solution, Bacillus subtilis ఈ 4 పంట కాలంలో అంటే ఒక సంవత్సరంలో 2 నుంచి 3 సార్లు డ్రిప్ ద్వారా ఇవ్వాలి. ట్రైకోడర్మా విరిడి ఒకటి, సూడోమోనాస్ ఒకటి, ఈఎం సొల్యూషన్ ఒకటి, తర్వాత బాసిల్లస్ సబ్టిలస్ ఒకటి. ఇవి 4 ఒక సంవత్సర కాలంలో 2 నుంచి 3 సార్లు, అంటే సీజన్ సీజన్కి వర్షాకాలం నుంచి చలికాలం పోయేటప్పుడు ఒకసారి, చలికాలం నుంచి ఎండాకాలం వచ్చేటప్పుడు ఒకసారి, 3 దఫాలుగా ఇచ్చినట్లయితే సరిపోతాయి. దీంతో పాటు ఈ వెదురు, సుబాబులు, నీలగిరి చెట్ల నుంచి అధిక ఆదాయం పొందాలంటే మనకి వర్షాకాలం 4 నెలలు వర్షాలకి ఇవి బ్రహ్మాండంగా పెరుగుతాయి. ఆ తర్వాత మనం 3 సంవత్సరాలకి ఒకసారి కటింగ్కి వెళ్ళేటప్పుడు ప్రతి 6 నెలలు మాత్రమే తేమ అందిద్ది మొక్కకి. తర్వాత జనవరి నుంచి మే వరకు చాలా మంది ఈ సుబాబులు ఇవి పెంచే రైతులు వాటర్ ఫెసిలిటీ ఇవ్వరు. తద్వారా నువ్వు సగం దిగుబడిని మాత్రమే తీసుకోగలుగుతావు. ప్లాంట్కి త్రూ అవుట్ ఇయర్ వాటర్ ఇచ్చే విధానంలో చేసుకున్నట్లయితే మంచి దిగుబడులు సాధించవచ్చు. జనవరి నుంచి ప్రతి రోజు ఒక మొక్కకి 1 లీటర్ వాటర్, 1 నుంచి 2 లీటర్ల వాటరు అందేటట్టు డ్రిప్ ఇరిగేషన్గా చేసుకుంటే తక్కువ ఖర్చులో ఎక్కువ దిగుబడిని తీసుకోవచ్చు. ప్రతిరోజు 1 నుంచి 2 లీటర్లు ఒక మొక్కకు నీరు అందేటట్టు చూడాలి. అదే మార్చి, ఏప్రిల్, మే నెలల్లోకి వచ్చేసరికి ప్రతిరోజు ఒక మొక్కకి 5 లీటర్ల వాటర్ అందేటట్టు చూడాలి. అలా చూడటం వల్ల ఈ మైక్రోబియల్ యాక్టివిటీ భూమిలో మొత్తం ఎస్టాబ్లిష్ కావటం వల్ల మనం ఇచ్చిన పచ్చిరొట్ట పైర్లు బలాన్ని కూడా సంవత్సర కాలంలో ఇప్పుడు మనం పచ్చిరొట్ట పైర్లు ఇచ్చినా, నువ్వు డిఏపి ఇచ్చినా, ఏవి ఇచ్చినా రైనీ సీజన్ 6 నెలల లోపలే మొక్క పోషకాలను తీసుకుంటుంటుంది. ఎప్పుడైతే తేమ భూమిలో తేమ తగ్గిపోతూ ఉంటుందో పోషకాలను తీసుకునే శక్తి కోల్పోతుంటుంది. అలాంటి టైంలో ఎదుగుదల అనేది ఆగిపోయింది. అలా ఎదుగుదలని ఆగకుండా ఉండాలి అని అంటే జనవరి నుంచి మే నెల వరకు కూడా ఒక రోజుకు 1 లీటర్, 1-2 లీటర్ల కాడి నుంచి 5 లీటర్ల వాటర్ సోర్స్ ఇచ్చేటట్లయితే తేమ ఉండి మనం ఇచ్చిన పచ్చిరొట్ట పైర్లలో నుంచి వచ్చిన బలాన్ని ప్రతిరోజు వాడుకొని మంచి ఎదుగుదలని కనబరచడం జరిగింది. ఇప్పుడు సహజంగా ఇప్పుడు 6 నెలల పాటు నీళ్ళు ఇచ్చే ప్రొసీజర్లు అయితే 3 సంవత్సరాలకే 30 నుంచి 40 టన్నులు ఈ సోవాబులు కానీ ఇలాంటివి 3 సంవత్సరాలకు ఒకసారి రైతులు దిగుబడి తీసుకుంటున్నారు. అదే నేను చెప్పిన ప్రొసీజర్లో కనుక మనం పంటకి ఏప్రిల్, మే, జనవరి నుంచి జూన్ వరకు కూడా నీళ్లు అందించినట్లయితే 70 నుంచి 100 టన్నులు దిగుబడి ఒక ఎకరం నుంచి తీసుకోవచ్చు. అంటే ఇలా 2500 నుంచి ఈ సువాబులకు కానీ నీలగిరికి కానీ 2500 నుంచి 5000 వరకు రేటు పలికిద్ది. ఆ రేటు మనం అమ్మేటప్పుడు ఏ రేటు ఉంటుందో ఇప్పుడు చెప్పలేము. బట్ ఏ రేటు ఉన్నా కానీ నువ్వు ఈ ప్రొసీజర్ చేయటం వల్ల 100 టన్నులు వచ్చినా కానీ 2.5 లక్షలు వస్తుంది. 60 నుంచి 70 టన్నులు మినిమం తీసుకోవచ్చు. అదే కనుక నువ్వు 6 నెలలు నీళ్ళు ఇచ్చే ప్రొసీజర్లు అయితే 30 నుంచి 40 టన్నులకు మించి రాదు.
ఇదే కనుక నువ్వు సంవత్సరంలో సంవత్సరం మొత్తం వాటర్ ఇచ్చేటట్టయితే 70 నుంచి 100 టన్నులు వస్తుంది. ఇక నువ్వు ఏ కాంప్లెక్స్ ఎరువులు కానీ ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు. సర్టెన్ పీరియడ్ ఒక ఫస్ట్ 6 నెలల లోపల ఈ బయలాజికల్ యాక్టివిటీని ఆ భూమిలో పెంచినట్లయితే ఈ మైక్రోబియల్ యాక్టివిటీ అనేది నీడ ఒక 4-5 నెలలు అయిన తర్వాత చేను మొత్తం కూడా నీడ ఏర్పడిద్ది. నీడ వల్ల ఈ మైక్రోబియల్ యాక్టివిటీ చాలా స్పీడ్గా పెరుగుతూ ఉంటుంది. ఫస్ట్ ఇయర్ కనుక ఈ ప్రొసీజర్ కరెక్ట్గా చేసుకున్నట్టయితే రెండో సంవత్సరం మూడో సంవత్సరం నీకు పెట్టుబడి అంటూ ఏమీ ఉండదు. ఎందుకనంటే ఆ లీవ్స్ ఏవైతే ఉన్నాయో ఆ చెట్ల ఆకులు భూమి మీద పట్టడం వల్ల ఈ మైక్రోబియల్ యాక్టివిటీ ఉండటం వల్ల ఎప్పటికప్పుడు ఆకులు మొత్తం డీకంపోజ్ అయ్యి మొక్క ఎదుగుదల చాలా స్పీడ్గా ఎదుగుదల సాధించడం జరిగింది. తర్వాత రెండో సంవత్సరం కూడా అవకాశం ఉన్న రైతులు ప్రతి సంవత్సరం తొలకరి వానల్లో ఇప్పుడు వీటి గ్యాప్లు ట్రాక్టర్ పోయేటట్టు కల్టివేషన్ చేసుకునేటట్టు 10 అడుగులు 6 అడుగులు ఇలా పెట్టుకుంటారు మొక్కకి మొక్కకి. అలా వేసుకున్నప్పుడు ప్రతి తొలకరి వానల్లో ప్రతి సంవత్సరం జూన్ నెలలో పచ్చిరొట్ట పైర్లు ఫస్ట్ సంవత్సరం ఎలా చేశారో అలానే ప్రతి సంవత్సరం 3 సంవత్సరాలు కూడా తొలకరి వానల్లో పచ్చిరొట్ట విత్తనాలను చల్లేసుకొని మొలిపించుకొని 40 రోజులకి మళ్ళా భూమిలో కలపటం ద్వారా 2 నుంచి 3 రెట్లు అధిక దిగుబడులను పొందవచ్చు. ఏ విధమైన సంవత్సరానికి ఫస్ట్ సంవత్సరం నీకు కల్టివేషన్ ఖర్చులు ఇవన్నీ ఉన్నప్పటికీ సెకండ్ ఇయర్ ఓన్లీ ఒక 5-6 వేల రూపాయలు పెట్టుబడి పెట్టి పచ్చిరొట్ట విత్తనాలను భూమిలో దున్ని ప్రశాంతంగా ఇంట్లో కూర్చుంటే కూడా 3 సంవత్సరాలకి బ్రహ్మాండమైన లాభాలు కలప మొక్కల నుంచి సాధించవచ్చు. అదే కౌలు రైతులు అయితే గనక ఈ కలప మొక్కలను పెంచేటప్పుడు లీజుకు తీసుకునేటప్పుడు ఒక 2 కటింగ్స్కి లీజుకు దొరికేటట్టు చూసుకోవాలి. అంటే 6 సంవత్సరాలు నువ్వు ఏదైనా రైతుని తీసుకొని ఈ స్వభావంలో ఇలాంటివి ప్లాంటేషన్ చేసుకోవాలనుకుంటే 2 కటింగ్స్ నీ చేతిలో ఉండేటట్టు చూసుకుంటే బ్రహ్మాండమైన ఫలితాలు పొందవచ్చు. అదే షేర్ పొజిషన్ కొన్ని ప్రాంతాల్లో కౌలు రైతు పొలం రైతు షేరింగ్ పొజిషన్ చేసుకుంటారు. అంటే ఇతను పెట్టుబడి పెడతాడు, అతను కౌలు భూమి కింద అతను పెట్టుబడి ఉంటుంది, ఈ పంట పండించడం కోసం ఇతను పెట్టుబడి పెడతాడు, పంట కట్టింగ్కి వచ్చినప్పుడు చెరి సమానం తీసుకుంటారు. అలాంటప్పుడు కౌలు రైతు పొలం రైతుకి కౌలు ఇచ్చే పని ఉండదు, పొలం రైతు రూపాయి పెట్టుబడి పెట్టడు, కౌలు రైతే పెట్టుబడి పెడతాడు. కాబట్టి 3 సంవత్సరాల తర్వాత చెరి సమాన వాటా తీసుకోవటానికి కూడా ఈ ప్రొసీజర్స్ ద్వారా చేసుకుంటే ఇద్దరు లాభపడతారు. కాబట్టి ఈ సుబాబులు, వెదురు, నీలగిరి చెట్లు పెంచుకునే రైతులు ఈ ప్రొసీజర్స్ చేయటం వల్ల 3 సంవత్సరాల్లో నీకు అతి తక్కువ పెట్టుబడితోటి అత్యధికమైన లాభాలు పొందవచ్చు. తర్వాత ఒక 5 years 10 years ఇది అయిపోయిన తర్వాత దీన్ని మళ్ళా తీసేసి కమర్షియల్ క్రాప్స్, వాణిజ్య పంటలు పెట్టినప్పుడు కనీసం 4 నుంచి 5 సంవత్సరాలు ఏ విధమైన బలం వెయ్యకుండానే అద్భుతమైన పంటలు పండటం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఈ వెదురు, సుబాబులు, నీలగిరి చెట్లు పెంచుకోవాలనుకున్న వాళ్ళు సూక్ష్మజీవులతో వ్యవసాయం ఈ విధానంలో, సేంద్రియ వ్యవసాయంలో ఈ విధంగా చేసుకొని లబ్ధి పొందగలరని మనం చేసుకుంటున్నాం. organicchillitrading YouTube ఛానల్లో వీడియోస్ చూసి సేంద్రియ వ్యవసాయం చేయాలనుకునే రైతులు ఎవరైనా ఈ సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే బుక్కు, ఈ పుస్తకాన్ని నేను నా స్వీయ అనుభవంతో రచించాను. ఈ బుక్కుని మీ దగ్గర పెట్టుకొని వ్యవసాయం చేయటం చాలా సులభతరంగా ఉంటుంది. కావున ఈ పుస్తకం కావాల్సిన రైతులు ఎవరైనా కానీ మన organic chilli trading YouTube ఛానల్లో ప్రతి వీడియోలోనూ కింద స్క్రోలింగ్లో మన ఆఫీస్ నెంబర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఆ ఆఫీస్ నెంబర్స్ని కాంటాక్ట్ అయ్యి ఆర్డర్స్ పెట్టుకోండి. ఈ బుక్కు మీరు చేసే వ్యవసాయాన్ని 50% నుంచి 70% వరకు సులభతరం చేసిద్ది. ఈ బుక్ని ఇంట్లో ఉండటం వల్ల ఈ వ్యవసాయం చాలా సులభతరంగా ఈజీ మెథడ్స్ అన్నీ కూడా తెలుసుకొని సులభంగా వ్యవసాయం చేసుకోవచ్చు. ఈ బుక్ కావాల్సిన వాళ్ళు ఎవరైనా మన ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకో. రైతు మిత్రులకి ధన్యవాదాలు.